హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో పెళ్ళిళ్ళలో మనకు వడ్డించే క్యాబేజీ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. కొంచెం డిఫరెంట్గా, ఇది నార్మల్గా మనం చేసుకునే విధంగా కాకుండా ఇలా చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా సూపర్గా అంటే సూపర్గా అయితే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు నేనైతే కొంచెం డిఫరెంట్గా క్యాబేజీ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసేలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఇది నేను మా ఫ్రెండ్ దగ్గర అయితే చూసి నేర్చుకున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇట్లా కానీ చేసి పెడితే ఆ రోజు క్యాబేజీ కూరైనా ఎప్పుడన్నా ఒకసారి చేసినా సరే క్యాబేజీ కూర నాకొద్దు అనేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఈ విధంగా మాత్రం ఒకసారి ట్రై చేయండి. కూర మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీరు ఈరోజే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ క్యాబేజీ టమాటా కర్రీ ఎలా చేయాలో నేనైతే చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో అయితే ఒక లీటర్ వరకు వాటర్ అయితే వేసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ వాటర్లో మనం కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాము. ఈ నీళ్ళల్లో ఒక స్పూను పసుపు అయితే వేస్తాము, సాల్ట్, కొద్దిగా పసుపు అండి. ఇప్పుడు ఈ నీళ్ళు మనం కొంచెం తెరలే వరకు వెయిట్ చేయాలి. నీళ్ళు నీళ్ళైతే వేడెక్కాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో మనం తీసుకున్న టమాటాలు వేసుకుందాము. దీనిలోనే ఈ క్యాబేజీ కూడా వేసేసుకుందాము. మనకు క్యాబేజీ కాలీఫ్లవర్లో కంటికి కనిపించని సన్నని పురుగు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని మనం ఖచ్చితంగా క్యాబేజీ కానీ కాలీఫ్లవర్ కానీ వండుకునేటప్పుడు వేడి నీళ్ళల్లో పసుపు వేసి అయితే అందులో మాత్రమే కడుక్కోవాలి. అప్పుడే మనకు అది మొత్తం నీట్గా అయితే వాష్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు అయితే అలా వదిలేద్దాము. మూత పెట్టుకొని పది నిమిషాలు ఒక రెండు పొంగులు వచ్చే వరకు ఉడకబెట్టుకుందాము. తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన క్యాబేజీ ఎంతవరకు ఉడికిందో చూద్దాము.
ఇదైతే ఉడికిందండి క్యాబేజీ టమాటా అయితే మాత్రం మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ఒక స్ట్రైనర్లోకి అయితే తీసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇగో టమాటాలు వేరే ప్లేట్లోకి, క్యాబేజీ వేరే స్ట్రైనర్లోకి అయితే తీసుకున్నానండి. ఇదైతే కొంచెం చల్లారాలి, ఇంత వేడి మీద అయితే మనం పట్టుకోలేము. కొంచెం చల్లారిన తర్వాత దీనిని గట్టిగా పిండుకొని వీటిని కట్ చేసుకొని నెక్స్ట్ కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం అంత క్యాబేజీ తీసుకున్నాం. నేను హాఫ్ కేజీ క్యాబేజీ అయితే తీసుకున్నాను. అది ఉడికి ఇట్లా మనం మెతి మెత్తగా ఉడకబెట్టిన తర్వాత మెత్తగా ఇట్లా పిండి వేసుకున్న తర్వాత చూడండి ఎంత అయిందో. ఇప్పుడు ఈ టమాటాలు కూడా మనం పొట్టు అయితే తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఉడికాయి కదా మనకు మెత్తగా. ఇట్లా టమాటాలు కూడా పొట్టు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీ అయ్యాయి. దీనికి కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పసుపు, సాల్ట్, కారం, పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి ఇంతవరకు అయితే కావాల్సింది. ఇంకా స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇక మనం నెక్స్ట్ కర్రీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుందాము. పోపు దినుసులు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాము. కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, కర్రీకి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు. చూడండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నార్మల్గా మనం క్యాబేజీ కట్ చేసి తాలింపులో వేసేసుకొని వండుకున్న దానికి ఇలా టమాటాలు ఉడికించి, క్యాబేజీ ఉడికించి, ఆ క్యాబేజీ పిండి ఇట్లా వేసుకుంటే ఇది అచ్చం ఫంక్షన్స్లో భోజనాల మీద వడ్డించే క్యాబేజీ టైప్లో అయితే మాత్రం ఉంటుందండి కర్రీ. ఒకసారి చేసుకొని తినండి, మీకే అర్థమైపోద్ది టేస్ట్ అనేది. చాలా అంటే చాలా బాగుంటుంది. నార్మల్గా ఉండేదానికన్నా టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందండి. చెప్పడానికి క్యాబేజీ కర్రీ అనే చెప్పొచ్చు కానీ. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను క్యాబేజీ అయితే వేసుకుంటున్నాను.
ఈ క్యాబేజీ, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ ఆయిల్, ఉప్పు, పసుపు ఇందులో కొద్దిసేపు అయితే మగ్గాలండి. మనం మూత పెట్టాల్సిన పని అయితే లేదు. ఇది ఇలా మగ్గుతుంటుంది. ఈలోగా నేను టమాటాలు అయితే కట్ చేసుకుంటాను. ఇప్పుడు మనకి క్యాబేజీ కూడా చాలా వరకు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. ఈ టొమాటోలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి కర్రీ మళ్ళీ పొడి పొడిలాడే వరకు అయితే మనం దీన్ని ఇలాగే సన్న మంట మీద అయితే ఫ్రై చేసుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుతూ. ఐదు నిమిషాలు అయితే అయిందండి. ఇప్పుడు కారం వేసుకున్న కారం వేసుకున్నాము. కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గించుకుందాము. నేను ఒక రెండు స్పూన్లు అయితే కారం వేసుకున్నానండి. రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ కంప్లీట్గా మొత్తం డ్రై అయిపోయి ఆల్మోస్ట్ కర్రీ ఫ్రై అయ్యే వరకు కూడా మనం దీన్ని ఇలాగే కలుపుతూ మధ్య మధ్యలో ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇందాక చెప్పలేదు, సారీ. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా అయితే వేసుకుంటున్నాను, మర్చిపోయానండి చెప్పడం. అంతేనండి. ఇంకా కొత్తిమీర వేసేసుకుందాము ఫైనల్గా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నా స్టైల్లో నేను చేసే క్యాటరింగ్ స్టైలు క్యాబేజీ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ డూపర్గా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.